దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి 10 ప్రత్యేకమైనటువంటి కారణాలు మనకు గురువుగారు చెప్పడం జరిగింది. మహావిద్వాంసుడు, గొప్ప గురువుగారు. చూడండి, ఒకటి, నడుస్తున్నప్పుడు టైర్లు ఏమి
అదే మొదట్లో చూసింది టైర్లు అనేది.
అది నువ్వు ఎందుకు సైలెన్స్ ఉండు, ఎందుకు అంత తొందరపడుతుంటావు? చూసావులే, సైలెన్స్ ఉండొచ్చు కదా. ఎప్పుడు మనిషికి తొందరపాటు ఉండొద్దుమ్మా, చాలా ప్రమాదాలు జరుగుతాయి తొందర వల్ల. ఎట్లుండాలి తెలుసా? ఇది చెప్పకూడదు కానీ చెప్తున్నా, ఇక్కడ నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా. ఎట్లుండాలి తెలుసా? శివుడు, పౌరాణిక శివుడు కంఠంలో విషం పెట్టుకొని ఎట్లుంటాడు? అంత నిబ్బరంగా ఉండాల. ధ్యానముఖంలో ఉంటాడు చూడండి. అంటే అంత నిబ్బరంగా ఉండాల మనిషి, తొందరపడద్దు దేనికైనా. నడుస్తున్నప్పుడు టైర్లు అరిగిపోతాయి. కారు ఏదన్నా రోడ్డు మీద నడుస్తుంటే, అంటే పోతుంటే, నడుస్తున్నాడంటే అది నడవదు కదా సార్ అని మళ్ళీ క్వశ్చన్ చేయకండి, అట్లా చేయొద్దు. నడుస్తుండడం అంటే ప్రయాణం చేయడం అని. కారు పోయేటప్పుడు ఏమవుతుంది మా టైర్లు అరిగిపోతాయా లేదా కొన్నాళ్ళకు? అయితే అన్ని వేళలా పరిగెత్తినా కూడా అరికాళ్ళు కొత్తవిగా ఉంటాయి. చూడండి, మీ అరికాళ్ళు మీరు ఇప్పుడు పుట్టినప్పటి నుంచి ఇప్పటికి ఎన్ని అడుగులు వేసింటారు? పరిగెత్తినా కానీ అరికాళ్ళు అంట చూడండి, అవి కొత్తగానే ఉంటాయంట. టైర్లు మనం భౌతికంగా తయారు చేసినటువంటి టైర్లు అరిగిపోతున్నాయి కదా. ఎంత కొత్త టైర్లు మారుస్తున్నారు బండ్లకు, కొత్తవిగా ఉన్నాయి. రెండు, శరీరంలో 75% నీటితో నిర్మితమైంది. ఇది అందరికీ తెలుసా? తెలియదు, తెలుసుకోండి. మన బాడీ 75% నీరుంది. అయితే మిలియన్ల కొద్దీ రంధ్రాలు ఉన్నప్పటికీ మన శరీరంలో మిలియన్ల కొద్దీ రంధ్రాలు ఉన్నాయి. శరీరం అంతా ఛిద్రములే, రంధ్రాలతోనే. వెంట్రుకలు ఉన్నాయంటే రంధ్రములే అన్నీ ఉన్నప్పటికీ ఒక్క చుక్క కూడా కారడం లేదు. అంత నీరు ఉంటే మరి ఇన్ని రంధ్రాలు ఉంటే ఒక్క చుక్కన్నా బయటికి పోవాలి కదా. ఎట్లా డిజైన్ చేశాడో చూడు శరీర నిర్మాణం. ఇంజనీర్ భగవంతుడు.
ఎంత గొప్ప ఇంజనీరో చూడండి, అద్భుతమైన ఇంజనీర్ భగవంతుడు. సపోర్ట్ లేకుండా ఏ వస్తువు నిలబడదు. నిలబడుతుందా ఏమా? ఇప్పుడు దీనికి సపోర్ట్ ఏంది? నా చెయ్యి ఇసిపెడితే. కానీ ఈ శరీరము తనను తాను సమతుల్యంగా ఉంచుకుంటుంది. ఈ శరీరం అనేది ఎంత సమతుల్యంగా ఉందో చూడు, సపోర్ట్ లేకుండా, ఎవరు సపోర్ట్ లేకుండానే నిలబడింది, పరిగెత్తుంది, నడుస్తుంది. అర్థమవుతుందా? ఛార్జింగ్ లేకుండా బ్యాటరీ ఉండదు. ఉంటుందా? సెల్ ఫోన్ బ్యాటరీ ఛార్జింగ్ పెడితేనే కదా పనిచేసేది. కానీ పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు గుండె ఆగకుండా కొట్టుకుంటుంది చనిపోయేంత వరకు. ఏమ్మా అర్థమవుతుందా? దానికి ఏ ఛార్జింగ్ పెట్టారు? బలసుపడి సార్ వింటున్నారా? ఎవరి దిక్కు చూడకండిమ్మా, అర్థమవుతుందా? ఛార్జింగ్ లేకుండా బ్యాటరీ ఉండదు. కానీ పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు గుండె ఆగకుండా కొట్టుకుంటుంది. వాడు 100 సంవత్సరాలు జీవిస్తే 100 సంవత్సరాలు ఒక్క నిమిషం కూడా ఆగదు అది. ఇదే మనసు తయారు చేసుకుంటారా? ఏ వంపు శాశ్వతంగా, ఏ పంపు శాశ్వతంగా నడవదు. కానీ రక్తము జీవితాంతం ఆగిపోకుండా శరీరంలో ప్రవహిస్తూనే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఏ పంపు శాశ్వతంగా నడవదు అంటే ఏంటి? పంపు అంటే నీళ్ళు వచ్చేదేనా? మోటరా? శాశ్వతంగా ఉంటుందా? కానీ రక్తము జీవితాంతం శరీరంలో ఆగిపోకుండా ప్రవహిస్తూనే నడుస్తుంది. అది నడుస్తుంది కదా చనిపోయేంత వరకు. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కెమెరాలు కూడా పరిమితంగా ఉన్నాయి. కానీ కళ్ళు ప్రతి దృశ్యాన్ని వేల మెగాపిక్సెల్ల నాణ్యతలో బంధించగలవు. మన కళ్ళకున్నటువంటి మెగాపిక్సెల్ ఎంతంత పెద్ద ఖరీదైనా కూడా దీని ముందర సరిపోవంట. అంత సూక్ష్మంగా పట్టుకుంటాదంట కళ్ళు. కెమెరా, ఇది కెమెరానే కళ్ళను కూడా అంత బంధించగలుగుతాయంట కళ్ళల్లో. అదేం మనిషి చేసుకున్నాడా అంటే దేవునికి నువ్వు కృతజ్ఞతలు చెప్పడానికి ఒక 10 కారణాలు చెప్తున్నాడు, అంతే సింపుల్గా చెప్తున్నాడు, అవి కూడా నీకు అర్థమయ్యేటట్టుగా. ఏ ల్యాబ్ కూడా ప్రతి రుచిని పరీక్షించదు. ఏ ల్యాబ్ కూడా ప్రతి రుచిని పరీక్షించదు. కానీ నాలుక ఎలాంటి పరికరాలు లేకుండా వేల వేల రుచులను గుర్తించగలదు. ఇప్పటికి ఎన్ని పుట్టినప్పటి నుంచి ఎన్ని ఎన్ని రుచులు చూసింటాదో నాలుక.
అత్యంత అధునాతనమైన సెన్సార్లు కూడా పరిమితం చేయబడ్డాయి. అయితే చర్మం ప్రతి చిన్న అనుభూతిని గ్రహించగలదు. చర్మం యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. అంటే ఒక్కొక్క ఇంద్రియం యొక్క గొప్పతనాన్ని ఇక్కడ మన కళ్ళకు కట్టినట్టుగా ఇవి భగవంతుడు ఎట్లా నిర్మించాడు అనే విషయాన్ని చెప్తున్నాడు అన్నమాట. ఏ వాయిద్యము ప్రతిధ్వనిని ఉత్పత్తి చేయదు. వాయిద్యం ప్రతిధ్వనిని ఉత్పత్తి చేయదు. కానీ గొంతు వేలాది పౌనఃపున్యాల శబ్దాలను ఉత్పత్తి చేయగలదు. మన గొంతు వాయిస్ ఎన్ని మాటలు చెప్పండి, ఎంత ఉత్పత్తి అవుతుంది. ఏ పరికరం కూడా శబ్దాలను పూర్తిగా డీకోడ్ చేయదు. కానీ చెవులు ప్రతి ధ్వనిని అర్థం చేసుకుంటాయి మరియు దాన్ని అర్థాన్ని సంగ్రహిస్తాయి. అంటే చెవుల గొప్పతనాన్ని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ అమూల్యమైన వస్తువులకు కృతజ్ఞతతో ఉండండి. మరియు ఆ భగవంతునికి మనము ఫిర్యాదు చేసే హక్కు మనకు లేదు. అంటే ఈ విధంగా నాస్తికులలాగా మళ్ళీ మనం తిరిగి ఏ భగవంతుడు లేడు ఏం లేదని చెప్పి మళ్ళీ అతన్ని నిందించే హక్కు లేదు. పరమాత్మ ఇవి కొన్ని కొన్ని కారణాలు భగవంతుడు మనకు ఈ విధంగా తయారు చేశాడు, ఇంత అద్భుతంగా చేశాడు ఈ శరీరాన్ని అని మనకు గుర్తు చేస్తున్నాడు గురువుగారు. కాబట్టి అందరూ కూడా ఈ శరీరాన్ని ఇంత ఇంత బాగా ఇంత ఇంద్రియాలన్నీ మనకి ఇచ్చి ఇంత నడిపిస్తున్నటువంటి భగవంతుని కృతజ్ఞతలు చెప్పుకోవాలి అంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి. అదే కృతజ్ఞత. భగవంతునికి చేసే కృతజ్ఞత ఏది? నువ్వు కళ్ళు మూసుకొని ఆ భగవంతుని స్మరించడమే. ఇంత మంచి శరీరం ఇచ్చినటువంటి పరమాత్మను గుర్తుకు తెచ్చుకోవడం, అది కృతజ్ఞత అంటారు. ధ్యానం చేయడం, భగవంతుని మనము కృతజ్ఞత చెప్పుకోవడం తెలుసా? కృతజ్ఞత, కృతజ్ఞత ఒక అక్షరమే ఇట్లా పుల్లు ఇట్లా తిరిగితే కృతజ్ఞత అవుతుంది. ఏమా కృతజ్ఞత అంటే చేసిన మేలు మర్చిపోయేవాడిని కృతజ్ఞుడు అంటారు. కృతజ్ఞుడు, గుణుడు, కృతజ్ఞుడు, చేసిన మేలు మర్చిపోయేవాడు. ఇప్పుడు మనిషి ఏం చేశాడు? భగవంతుడు ఇంత మేలు చేస్తుంటే భగవంతుడిని మర్చిపోయాడు, కృతజ్ఞుడుగా మిగిలిపోతున్నాడు. ఫైనల్గా ధ్యానం చేయడం లేదు, స్మరించడం లే, పరమాత్ముని భక్తితో సేవించడం లేదు, కృతజ్ఞుడైనాడు. అన్నిటికంటే మహాపాపము కృతజ్ఞతా దోషము. నువ్వు చేసిన మేలు మర్చిపోయావనుకో, ఎవరైనా సరే మనకు ఒక చిన్న ఫ్రెండ్ కూడా ఒక చిన్న సహాయం చేసినా గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోవద్దు, కృతజ్ఞతగా ఉండాలి. ఇంకా భగవంతుడు ఇంత సహాయం చేస్తుంటే భగవంతునికి ఇంకెంత నువ్వు కృతజ్ఞతగా ఉండాలి, విధేయుడిగా ఉండాలి నువ్వు భగవంతునికి.
ఏమో అర్థమవుతుంది అందరికీ? మీరు అందరూ భగవంతుని విధేయులు. మీరు ఎవరికి విధేయులు చెప్పండి? భగవంతుని విధేయులుగా ఉండాలి. భగవంతునికి కృతజ్ఞులు కాకూడదు, భగవంతుని మర్చిపోకూడదు. అర్థమైందా? ఓం.